మాఘపురాణం ఇరవై ఒక అధ్యాయం. శాపంతో కుంటివారైన ఇంద్రాది దేవతలు శాప ఉపశమనం చెప్పిన శ్రీహరి. మాఘపురాణ శ్రవణం మహాపాప వినాశం. మాఘపురాణం ఇరవై ఒక అధ్యాయం. మాఘపురాణం ఇరవై ఒకటి అధ్యాయం. శ్రీహరి నిర్మాల్యాన్ని తొక్కిన పాపానికి కుంటివాడైన ఇంద్ర ఇంద్రుని యొక్క దూత పారిజాత వృక్షం కిందనే నిద్రాహారాలు లేకుండా మూడు రోజుల పాటు అలాగే ఉండిపోయాడు. ఇటు స్వర్గంలో ఇంద్రుడు మూడు రోజులుగా ఇంద్రదూత రాకపోవడం, పారిజాత పూలు తేకపోవడం వల్ల ఏం జరిగిందో తెలియక దేవతలు సమావేశమవుతారు. అందరూ కలిసి చర్చించి దూతను వెతకడానికి భూలోకానికి వెళ్ళడానికి నిర్ణయించుకుంటారు. భూలోకానికి ప్రయాణమైన ఇంద్రాది దేవతలు ఇంద్రుడు ఐరావతం ఎక్కి కొంతమంది దేవతలతో కలిసి పారిజాత వృక్షమున్న సత్వాజిత్తు పుష్పవాటికకు చేరుకుంటారు. అక్కడ మనోహరమైన పూలతో సుందరంగా ఉన్న పారిజాత పూలను చూసి ఇంద్రాది దేవతలు ఆ పూలను కోయసాగారు. పూలు కోసే సమయంలో పారిజాత వృక్షం కింద ఉన్న విష్ణు నిర్మాల్యానికి దేవతలు పాదస్పర్శ తగలడం వల్ల వారంతా ఆకాశగమనం శక్తిని కోల్పోయి కుంటివారిగా మారిపోయారు. వాహనాలతో సహా ఎటు కదలలేక స్వర్గానికి పోలేక విచారించసాగారు. దేవతలను చూసి సత్వాజిత్తు ఆశ్చర్యం. ఇంతలో సత్వాజిత్తు పుష్పవాటికకు వచ్చి దుర్వ్యవస్థ పాలైన ఇంద్రాది దేవతలను చూసి ఆశ్చర్యపోయాడు. వారికి అంజలిని ఘటించి, దేవతలారా, మీరు కేవలం పారిజాత పూల కోసం ఇటువంటి దుర్వ్యవస్థను లోనవ్వడం ఆశ్చర్యంగా ఉంది అనడం వల్ల దేవతలు సిగ్గుతో తల వంచుకుంటారు. చేసేదేమీ లేక సత్వాజిత్తు తన కుటీరానికి వెళ్ళిపోతాడు. కానీ దేవతలు మాత్రం ఆకలి తీర్చే అమృతం లేక, వేరే ఇతర ఆహారం లేక స్వర్గానికి తిరిగి వెళ్ళలేక శక్తిని కోల్పోయి కుంటివాళ్లుగా మరీ నరకయాతన పడసాగారు. ఇలా పది రోజులు గడిచింది. ఆహారం లేక దేవతలు కుంగి కృషించి మూర్ఛపోయారు. సత్వాజిత్తు ఉపవాసం. దేవతలు కలిగిన ఈ దుర్వస్థను చింతించిన సత్వాజిత్తు పారిజాత వృక్షం క్రింద ఉన్న విష్ణు నిర్మాల్యాన్ని శుభ్రంగా తుడిచి దేవతలకు మేలు కలగడం కోసం తన భార్యతో కలిసి ఉపవాసం చేశాడు. పారిజాత వృక్షానికి కదలలేకపోయిన దేవతలు, ఇటు స్వర్గంలో మిగిలి ఉన్న దేవతలు ఇంద్రాది దేవతలు ఆచూకీ తెలియక వారిని వెతుక్కుంటూ భూలోకానికి బయలుదేరి వస్తారు. సత్వాజిత్తు పుష్పవాటికకు చేరుకున్నవారు పారిజాత వృక్షం కింద ప మూర్ఛపడి ఉన్న దేవేంద్రుడు ఇతర దేవతను చూసి వారి దుర్వ్యవస్థను విచారించి ఆగ్రహంతో పారిజాత వృక్షాన్ని పెకిలించసాగారు. వారి బలమంతా ప్రయోగించినా సరే వారి పారిజాత వృక్షాన్ని అంగుళం కూడా కదపలేకపోయారు. ఎంతమంది కలిసి ఎన్నిసార్లు ప్రయత్నించినా పారిజాత వృక్షాన్ని దేవతలు ఏమీ చేయలేకపోయారు.
ఇక నారాయణునికి విన్నవించిన నారదుడు, ఆకాశ మార్గాన వెళ్తున్న నారదుడు ఇదంతా చూసి విష్ణు లోకానికి వెళ్ళి విష్ణుని పరిపరి విధములుగా స్తుతిస్తాడు. సకలం తెలిసిన నారాయణుడు ఏమీ తెలియనట్లుగానే నారదుని రాకకు కారణం అడుగుతాడు. అప్పుడు నారదుడు, ఓయి పరంధామ, ఇంద్రాది దేవతలు చే చేయరాని పనిచేసి గొప్ప ఆపదలో చిక్కుకున్నారు. భూలోకంలో క్షీరసాగర సమీపంలో పారిజాత వృక్షం కలదు. ఆ చెట్టు పూలు చాలా మనోహరంగా ఉంటాయి. ఆ పూల మీద వ్యామోహంతో ఇంద్రుడు ఆ పూలను దొంగతనంగా స్వర్గానికి తెప్పించుకొని అనుభవిస్తుండేటివాడు. పూలు తెచ్చే దూత రాకపోవడంతో ఇంద్రాది దేవతలు భూలోకానికి వచ్చి పారిజాత వృక్షం కింద సర్వశక్తులు కోల్పోయి మూర్ఛిల్లి పడి ఉన్నారు. ఇంద్రుడు లేక స్వర్గం వెలవెలబోతుంది. కరుణతో వారిని అనుగ్రహించి రక్షింపుము అని నారదుని మాటలు విని శ్రీహరి ఇలా పలికాడు. ఇంద్రాది దేవతలకు శాప ఉపశమనం చెప్పిన శ్రీహరి. నారదుని మాటలు విన్న శ్రీహరి నారదునితో, నారదా, క్షీరసాగర మదన సమయములో ఉద్భవించిన అమృతం నుంచి రెండు చుక్కలు పడిన ప్రాంతంలో పారిజాత వృక్షము, తులసి వృక్షం పుట్టాయి. ఈ పవిత్ర వృక్షాలను సత్రాజిత్తు అనే శూద్రుడు నీరు పోసి సంరక్షించాడు. ఇంద్రుడు మాయతో తన దూత ద్వారా మోసంతో పారిజాత పూలను తెప్పించుకునేవాడు. ప్రతిరోజు పూలు మాయం కావడం చూసిన సత్వాజిత్తు ఆ నా పూజలో వాడిన పత్ర పుష్పాది నిర్మాల్యాన్ని ఆ చెట్టు కింద చల్లాడు. ఇంద్రదూతతో సహా ఇంద్రాది దేవతలు నా పూజ నిర్మాల్యాన్ని తొక్కడం వలన వారికి ఈ గతి పట్టింది. ఎవరైనా సరే తెలిసి కాని తెలియకాని నా పూజలో ఉపయోగించిన గంధ పుష్ప తులసీ దళాలను పాదాలతో తొక్కితే వారు సర్వశక్తులు నశించి కుంటివారు అవుతారు. సత్వాజిత్తు దేవతలకు కలిగిన దుర్వస్థను చింతించి పారిజాత చెట్టు కింద ఉన్న నిర్మాల్యాన్ని తుడిచివేశాడు. ఆకలి దప్పులతో బాధపడుతున్న దేవతల కోసం అతను కూడా తన భార్యతో కలిసి ఉపవాసం ఉన్నాడు. ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి వరకు దేవతలు ఇలా పది రోజులుగా పస్తులున్నారు. నేడు పరమ పవిత్రమైన ఏకాదశి తిథి. ఈ రోజు సత్వాజిత్తు ఉపవసించి నన్ను పూజించి నా సన్నిధిలో నారాయణ మంత్రం జపిస్తే, జాగరణ చేస్తే నేను అతనికి ప్రసన్నునవుతాను. ఇటు తర్వా అటు తర్వాత అన్ని శుభాలే జరుగుతాయి అని శ్రీహరి నారదునికి దేవతలకు శాపం తొలగిపోయే మార్గం చెప్తాడు. ఇక ఇలా కథను ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాసే మహత్యే ఏకావింశో అధ్యాయః సమాప్త. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు.